Hi అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన రెండవ డే నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు బ్రహ్మచారిణి అవతారం. నిన్న శైలపుత్రి, ఈరోజు బ్రహ్మచారిణి అవతారం. వెళ్తూ మనం అమ్మవారి గురించి మాట్లాడుకుందాం. అయిపోయి మన లిఫ్ట్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. చూద్దాం మన లిఫ్ట్ ఎంత స్పీడ్గా వస్తుందో. కానీ మన లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్లోనే ఉంది. అది వచ్చేకాడికి చాలా టైం పడుతుంది. చూసారా, షివరింగ్ అవుతుంది లిఫ్ట్. కెమెరా షివరింగ్ అవుతుందో లిఫ్ట్ షివరింగ్ అవుతుందో అర్థం కావట్లేదు. అయితే వచ్చేసాము. మన లిఫ్ట్ యాజ్ యూజువల్గా స్లో కదా, ఇప్పుడైతే స్పీడ్గా వచ్చేసింది.
ఇప్పుడు బాగా వచ్చింది చూడబ్బా.
అంత బాగా ఫోటో క్లారిటీ, వీడియో క్లారిటీ ఉంటే డొక్లీస్ ఫోన్ అంట. వివో V60 ఎంత కాస్ట్ తెలుసా కదా మీకు.
తెలుసు.
మీరు చూసుకోవచ్చు, ఇటు సైడ్ మనకి రైట్ సైడ్లో కొంచెం హౌసెస్కి సంబంధించి ఇంటీరియర్ డిజైనింగ్ అవి చేస్తారు కదా, అవన్నీ ఇక్కడే మనకు దొరుకుతాయి. కొంచెం చీప్ అండ్ బెస్ట్ కాస్ట్లో దొరుకుతాయి అన్నమాట ఈ షాప్లోనే. ప్రతి ఒక్కరు హౌస్కి ఇంటీరియర్ చేసుకునే వాళ్ళందరూ ఎక్కడైతే చీప్గా ఉంటాయో అక్కడ తెచ్చుకుంటే బెస్ట్. ఎందుకంటే ఆ కొయ్యి కాస్ట్ అనేది మనం కనుక్కోలేము అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడైతే మొహం అంతా పొగతో కమ్ముకుపోయింది. హెవీ డ్యూటీ లారీస్ ఉంటాయి కదా, అవన్నీ రోడ్ల మీద తిరగడం వల్ల వర్షం పడినప్పుడు అవి ఆ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల రోడ్లన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ఆల్మోస్ట్ బెంగళూరులో ఇలాగే జరుగుతుంది. చాలా హెవీ డ్యూటీ లారీస్ అన్నీ వర్షం పడినప్పుడు తిరగడం వల్ల రోడ్డు అనేది బాగా కుంచుకుపోతుంది. ఎందుకంటే అవన్నీ హైవేలో తీసే పద్ధతి వేరు, లోకల్లో ఇక్కడ తీసే పద్ధతి వేరు కదా, రోడ్డు తయారు చేసే పద్ధతి. దానికి తగ్గట్టుగా ఈ హెవీ డ్యూటీ లారీస్, లారీ చూపి అబ్బా, ఆ హెవీ డ్యూటీ లారీస్ అన్ని రావడం వల్ల రోడ్డు అనేది బాగా కుంగిపోతాను, తొందరగా రోడ్డు పోయేదానికి అవకాశాలు ఎక్కువ. ఇప్పుడే మనం లోపలికైతే రావడం జరిగింది అమ్మవారి టెంపుల్కి. నిన్న చూపించిన టెంపుల్ ఇదే కదా, సో సేమ్ టెంపులే. ఈరోజు రెండో అవతారాన్ని చూద్దాం రండి అమ్మవారిది. నిన్నటికి ఈరోజు డెకరేషన్ ఫుల్గా చేసేసారనమాట. మొత్తం పూలతో కూడా డెకరేషన్ సూపర్గా చేశారు. డెకరేషన్ అయితే బాగుంది, చూసుకోవచ్చు అమ్మవారిని. ఈరోజు అమ్మవారిది బ్రహ్మచారి అవతారం అనమాట. అమ్మవారి అవతారం చూసుకోవచ్చు, ఎంత బాగుందో చూడండి. క్లారిటీ అయితే సూపర్గా ఉంది.